నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏముంది ఈ దేహము తప్ప హనుమ. జై శ్రీరామ్. శ్రీరామ కథ 80వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మకా. ఆకాశంలోని మేఘాల్ని తాగుతున్నాడా అన్నట్టుగా ఎగురుతుంటూ వెళ్ళి ఉత్తర దిక్కున హనుమ కోసం ఎదురు చూస్తున్న వానరముల దగ్గరికి చేరుకోగానే ఒక పెద్ద నాదం చేశాడు. అక్కడున్న వానరాలు ఆకాశం బద్దలైందా అనుకున్నారు. అప్పుడు వాళ్ళందరూ జాంబవంతుడి దగ్గరికి వెళ్ళి, తాత అంత పెద్ద అరుపు వినిపిస్తుంది, అది హనుమదేనా అన్నారు. జాంబవంతుడు అన్నాడు, అది ఖచ్చితంగా హనుమే. హనుమకి ఒక కార్యం చెప్తే అవ్వకపోవడం అన్నది ఉండదు. తాను వెళ్ళిన పని అయింది కాబట్టి ఇంత పెద్ద మహానాదం చేశాడు అన్నాడు. హనుమని అంత దూరంలో చూడగానే వానరులంతా పరుగులు తీశారు. అప్పుడు హనుమ చూడబడి సీతన్ అని ఒక పెద్ద కైక వేసి మహేంద్రగిరి పర్వతం మీదకి దిగాడు. అప్పుడు జాంబవంతుడు, అంగదుడు, గంధమాదనుడు తప్ప మొదలైన వారు తప్ప మిగిలిన వానరములన్నీ కూడాను తమ తోకల్ని కర్రల్లాగా నిలువుగా పెట్టి ఆ తోకల్ని చేతులతో పట్టుకుని హనుమ దిగిన కొండ ఎక్కి ఆయనను ముట్టుకుని పారిపోతున్నారు. అప్పుడు హనుమంతుడు గుహలో ఉన్న అంగదుడు మొదలైన వారికి తన ప్రయాణం గురించి చెప్పాడు. నిజంగా ఆ రావణాసురుడికి ఎంత తపశ్శక్తి ఉందో, సీతమ్మని ముట్టుకుని కూడా వాడు బూడిద కాలేదు. కానీ సీతమ్మ పాతివ్రత్యం చేత రావణాసురుడు ఎప్పుడో చచ్చిపోయాడు. రాముడు నిమిత్తంగా వెళ్ళి బాణం వేసి చంపడమే అన్నాడు. అప్పుడు అంగదుడు అన్నాడు, అంతా తెలిసిపోయింది కదా, ఇంకా రాముడికి చెప్పడం ఎందుకు, ఇలాగే వెళ్ళి మనం ఆ రావణాసురుడిని సంహరించి సీతమ్మని తీసుకొచ్చి రాముడికి ఇచ్చేద్దాం అన్నాడు. అప్పుడు జాంబవంతుడు, తప్పు, అలా చెయ్యకూడదు, పెద్దలు చెప్పినట్టు చెయ్యాలి తప్ప స్వతంత్రంగా చెయ్యకూడదు. ఈ విషయాల్ని రాముడికి చెప్పి రాముడు ఎలా చెప్తే అలా చేద్దాం అన్నాడు. అప్పుడు వాళ్ళందరూ ముందుకి బయలుదేరారు. అలా వాళ్ళు వెళ్తుండగా వాళ్ళకి మధువనం కనపడింది. ఆ మధువనాన్ని దధిముఖుడనే వానరుడు రక్షిస్తూ ఉంటాడు. ఆ మధువనంలో చెట్ల నిండా తేనె పట్లున్నాయి. పువ్వులు పళ్ళ నుండి తేనె నుండి తీసిన మధుపాత్రలు పెట్టబడి ఉన్నాయి. ఆ వానరాలు అంగదుడి దగ్గరికి వెళ్ళి ఆ మధువనంలో మధువుని తాగుదాం అన్నారు. అంగదుడు సరే అనేసరికి అందరూ లోపలికి వెళ్ళి తేనె పట్లు పిండేసుకుని తేనె తాగేశారు. అక్కడున్న పాత్రల్లోని మధువు తాగేశారు. అక్కడున్న చెట్లకున్న పళ్ళు తినేశారు. వారందరూ విపరీతంగా తేనె తాగడం వలన మత్తెక్కి కొంతమంది చెట్ల కింద కూర్చుని పాటలు పాడటం మొదలుపెట్టారు. పాటలు పాడుతున్న వారి వీపు మీద కొంతమంది గుద్దుతున్నారు, కొంతమంది నాట్యాలు చేస్తున్నారు, కొంతమంది కనపడ్డ వారికి నమస్కారం చేసుకుంటూ వెళ్తున్నారు, కొంతమంది పళ్ళు బయటపెట్టి నవ్వుతున్నారు, కొంతమంది అటు ఇటు నడుస్తున్నారు, కొంతమంది చెట్ల మీద నుంచి కింద పడిపోతున్నారు, కొంతమంది నిష్కారణంగా ఏడుస్తున్నారు. ఇవే వానర చేష్టలు అంటేనండి. మనకి సామెత ఉంది కదా, కోతి అందులో కళ్ళు తాగింది అని. ఈ సామెత ఇక్కడి నుంచే తీసుకున్నారనుకుంటాను.
ఆ వానరాలు చేస్తున్న అల్లరికి దధిముఖుడి సైన్యం వస్తే వాళ్ళని చావగొట్టి తమ వెనక భాగాలు చూపించారు. ఆ తర్వాత వచ్చిన దధిముఖుడిని కూడా చావగొట్టారు. అప్పుడు ఆయన ఏడుస్తూ సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పాడు. దధిముఖుడు సుగ్రీవుడితో వానర భాషలో ఏడుస్తూ మాట్లాడుతున్నాడు. మధ్య మధ్యలో హనుమ అంటున్నాడు. దధిముఖుడి మాటలు వింటున్న సుగ్రీవుడి తోక పెరుగుతోంది. వానరాలకి ఏదైనా సంతోషం అయిన వార్త విన్నారనుకోండి, వాళ్ళ తోకలు పెంచుతారు. ఒక పక్క దధిముఖుడు ఏడుస్తుంటే సుగ్రీవుడు తోక పెంచడం గమనించిన లక్ష్మణుడు కంగారుగా అసలు ఏమైంది అన్నాడు. ఏమీ లేదయ్యా, దక్షిణ దిక్కుకు వెళ్ళిన ఆ వానరాలు మధువనాన్ని నాశనం చేసేట. దక్షిణ దిక్కుకు వెళ్ళిన హనుమంతుడు తప్పకుండా సీతమ్మ దర్శనం చేసుంటాడు అని లక్ష్మణుడితో అని వాళ్ళందరినీ వెంటనే ఇక్కడికి రమ్మను అని సుగ్రీవుడు దధిముఖుడితో అన్నాడు. దధిముఖుడు ఆ వానరాలకి సుగ్రీవుడు రమ్మంటున్నారు అని చెప్పగానే అందరూ ఆకాశంలోకి ఎగిరిపోయి కిష్కిందకి చేరిపోయారు. వాళ్ళందరూ రాముడి దగ్గరికి వెళ్ళి, రావణాసురుడు సీతమ్మని లంకలో సింసుపా వృక్షం కింద ఉంచాడు, సీతమ్మ చాలా బాధపడుతుంది, మనం తొందరగా వెళ్ళి తీసుకొచ్చేయాలి అన్నారు. అప్పుడు రాముడు సీత నాయందు ఎలా ఉంది అని అడిగాడు. అప్పటిదాకా రాముడి చుట్టూ ఉన్న వానరాలు అసలు అవేవీ వెళ్ళలేదు కదండి, వెళ్ళింది హనుమంతుడు. ఆయన చెప్పిందే వాళ్ళు చెప్పారు, వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు చూసింది చెప్పలేకపోయారు. ఈ ప్రశ్నకి హనుమంతుడే సమాధానం చెప్పగలడు అని ఆయనకి దారిచ్చాయి. అప్పుడు హనుమంతుడు దక్షిణ దిక్కుకి నమస్కరించి, సీతమ్మ తపస్సుని పాటిస్తోంది, నీ యందు పరిపూర్ణమైన ప్రేమతో ఉంది అని సీతమ్మ చెప్పిన ఆనవాళ్లని చెప్పి చూడామణిని ఇచ్చి, సీతమ్మ కేవలం ఒక నెల మాత్రమే ప్రాణాలని నిలబెట్టుకుంటానంది. మనం తొందరగా బయలుదేరి వెళ్ళి రావణాసురుణ్ణి సంహరించి సీతమ్మను తీసుకురావాలి అన్నాడు. అప్పుడు రాముడు సీత జాడ తెలిసాక నేను ఒక్క రోజు కూడా ఇక్కడ ఉండలేను అని ఏడుస్తూ సీత ఎలా ఉందని అడిగాడు. అప్పుడు హనుమంతుడు సీతమ్మ యొక్క సౌశీల్యాన్ని, పాతివ్రత్యాన్ని వివరించి, నీకు సుగ్రీవుడికి కలిగిన స్నేహం చేత అమ్మ ఎంతో ప్రీతిని పొందింది. సుగ్రీవుణ్ణి మిగిలిన వానరముల్ని కుశలమడిగింది. శోకమూర్తి అయిన సీతమ్మ తల్లిని నా మాటల చేత ఊరడించాను. నా మాటల చేత ఊరడింపబడిన సీతమ్మ ఇవాళ శోకమును వదిలిపెట్టి తన కోసం నువ్వు శోకిస్తున్నావని మాత్రమే శోకిస్తోంది అని చెప్పాడు. అలా హనుమంతుడు తన వాక్వైభవంతో సీతారాముల్ని సంతోషపెట్టాడు. కాబట్టి ఇది సుందరాకాండము అయిందండి. హనుమ చెప్పిన మాటల్ని విన్న రాముడు ఎంతగానో సంతోషించి, హనుమ, నువ్వు చేసిన కార్యం సామాన్యమైన కార్యం కాదు. 100 యోజనముల సముద్రాన్ని దాటి లంకాపట్టణంలోకి వెళ్ళడం అనేది మానసికంగా కూడా ఎవ్వరూ ఊహించని పని. సముద్రాన్ని దాటి రాక్షసుల చేత, రావణాసురుడి చేత పరిరక్షింపబడుతున్న లంకాపట్టణంలో ప్రవేశించి సీత దర్శనం చేసి ప్రభువు చెప్పిన దానికన్నా ఎక్కువగా ఆ కార్యం నిర్వహించి ఎటువంటి అపకారము పొందకుండా తిరిగి రావడం అనేది సామాన్యమైనది పని కాదు. సేవకులు మూడు రకాలుగా ఉంటారు. ప్రభువు చెప్పిన పని కన్నా తనలో ఉన్న సమర్థత చేత ఎక్కువ పని చేసి ప్రభువు యొక్క మనసు గెలుచుకోగలిగిన సమర్థత కలిగిన వాడు ఉత్తమమైన సేవకుడు. ప్రభువు చెప్పిన పనిని చేసి అంతకన్నా ఎక్కువ చేయగలిగిన సామర్థ్యం ఉన్నప్పటికీ ప్రభువు చెప్పలేదు కనుక మనకెందుకులే అనుకునేవాళ్ళు మధ్యములు. తనకి చెయ్యగలిగే సమర్థత ఉన్నా నేనెందుకు చెయ్యాలి అని ప్రభువు చెప్పిన పనిని చెయ్యని వాడు ఎవడు ఉంటాడో వాడు అధముడు. ఇవాళ నిన్ను నీవు ఉత్తమమైన సేవకుడిగా నిరూపించుకున్నావు. నా క్షేమవార్త సీతకి చెప్పి ఆమె మనసులో ఉన్న దైన్యాన్ని, బాధని తొలగించి సుఖాన్ని పొందేటట్టుగా నువ్వు ప్రవర్తించావు. సీత జాడ తెలియక బాధపడుతున్న నాకు సీత జాడ చెప్పి సంతోషపెట్టావు. నీకు నేను ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఇవాళ నీకు ఇవ్వడానికి నా దగ్గర ఎటువంటి వస్తువు లేదు. నా దగ్గర ఉన్నది ఈ దేహమే. అందుకని నా దేహంతో నీ దేహాన్ని గాఢాలింగనం చేసుకుంటాను అని హనుమని దగ్గరికి తీసుకుని గట్టిగా కౌగిలించుకున్నాడు రాముడు. సుందరకాండము సంపూర్ణము. సశేషం. వ్యాఖ్యాత మీనా.